Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. రెండో దినవృత్తాంతములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట చూడండి. నా పేరు పెట్టబడిన నా ప్రజలు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమ్ము తాము తగ్గించుకొని, హల్లెలూయా, తమ్ము తాము తగ్గించుకొని ఆయనకు ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసి నన్ను వెతికిన ఎడల అంటున్నాడు, తమ చెడు మార్గాలు విడిచిపెట్టి, విడిచి ఏం చేయాలి? విడిచి ఆ తమ చెడు మార్గాలు విడిచిన ఎడల ఆకాశమును నేను వారిని, చూడండి, వారి దేశాన్ని నేను స్వస్థపరుస్తాను, వారిని స్వస్థపరుస్తాను, వారి ప్రార్థన నేను ఆలకిస్తాను. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అంటున్నాడు, నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచాడు. హల్లెలూయా. ఆయన పిల్లలుగా మనల్ని మార్చుకున్నాడు, ఆయన సొత్తుగా మనల్ని మార్చుకున్నాడు. కనుక అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు, నా జనులు, నా సొత్తైన నా ప్రజలు తమ్ము తాము తగ్గించుకోవాలి. మొట్టమొదటిగా ఉదయకాంత ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, తమ్ము తాము తగ్గించుకొని మనం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన కోసము తన ప్రాణాన్ని త్యాగం చేసి మూడు ముప్పై మూడున్నర సంవత్సరము మన కోసము మూడున్నర సంవత్సరముల సువార్తను ప్రకటించి ఆయన మనకు ఒక మాదిరిగా ఉన్నాడండి. ఎలా ఉన్నాడంటే తమ్ము తాము తగ్గించుకొని జీవించాడు, తను తను తగ్గించుకున్నాడు, ఆయన ప్రేమ చూపించాడు, ఆయన కృపను చూపించాడు, అనేకులకు మాదిరిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రోగులను స్వస్థపరిచాడు, పాపులను క్షమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాగా ప్రభు అంటున్నాడు, నా ప్రజలు కూడా నాలాగే ఉండాలి. ఏమండి, మన పిల్లలు మన పిల్లలు మనలాగా ఉండాలని ఆశపడతాం. మనం ఎలా అయితే ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామో అలా మన పిల్లలు కూడా ఉండాలని ఆశపడతాం. నా ప్రభువు కూడా అంటున్నాడు, నేను ఎలా తగ్గించుకున్నానో నా ప్రజలు, నా పేరు పెట్టబడి నా ప్రజలు, నా జనులు అలా తగ్గించుకొని ఉండి తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థనలు చేసి వారి చెడు మార్గాలు విడిచి విడిచిన యెడల వారి ప్రార్థన నేను ఆలకిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నా ప్రభు నీ ప్రార్థన ఆలకించాలి అంటే, నీ మనవి ఆయన వినాలి అంటే, నీకు ప్రతిఫలము దయచేయాలి అంటే మొట్టమొదటిగా ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేయవలసింది తమ్ము తాము తగ్గించుకోవాలి. రెండవదిగా ఆయన ఎతకాలి. అడుగుడి నేను ఇస్తాను, ఎతుకుడి నేను దొరుకుతాను అంటున్నాడు నా దేవుడు. ఆయన ఎతకాలి. ఎలా ఎతకాలి? ప్రార్థన ద్వారా ఎతకాలి, ప్రార్థనలో ఎతకాలి, విశ్వాసంతో ఎతకాలి. ఆయన మనకు దొరికే దేవుడు. ఆయన అడగాలి, పట్టుదల కలిగి తగ్గించుకొని అడగాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తను తను తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు, హెచ్చించుకున్న వారిని తగ్గించే దేవుడు.
దేవుడు అదే అంటాడు కదా, ఆ క్రొత్త నిబంధన సువార్తల్లో చూస్తే తము తాము తగ్గించుకున్న వాడు హెచ్చింపబడును, హెచ్చింపబడిన వాడు తగ్గించబడును అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సుంకరి పరిసయ్యుని చూస్తే ఆ పరిసయ్యుడు అయితే ఎంతో హెచ్చించుకున్నాడండి. సుంకరి అయితే తగ్గించుకొని ఆయన వైపు చూడటానికి, ఆకాశం వైపు చూడటానికి కూడా ధై- ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొని ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఎవరు ప్రార్థన ఆలకించారని మనం అక్కడ గమనిస్తే చూడండి, పరిసయ్యుడి ప్రార్థన ఆలకించలేదండి, సుంకరి ప్రార్థన ఆలకించాడు. దేవునికి మహిమ కలుగును గాక. సుంకరిలాగా నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేస్తే నా ప్రభు ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడవది ఆయన, రెండోది ఆయన ఎతకాలి, మూడోది చెడు మార్గాలు విడిచిపెట్టాలి. ఏ మార్గంలో మనం నడుస్తున్నామో, నువ్వే మార్గంలో నడుస్తున్నావో ఒక్కసారి నీకు నువ్వే పరిశీలించుకో. ఎన్నాళ్ళు ఒకవేళ చెడు మార్గంలో నడిచి ఉన్నావేమో, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చెడు మార్గాలు విడిచి దేవుని వెంబడిస్తే ఆయన్ని ప్రార్థన ఆలకించి నిన్ను నీ కుటుంబాన్ని కాదు కానీ నీ దేశాన్ని స్వస్థపరుస్తాను, ఆకాశము నుండి వారి ప్రార్థన ఆలకిస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏదే కాని ప్రభు అంటున్నాడు, మనం మనం తగ్గించుకున్నాం, తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు. తగ్గించుకొని ఆయన వెతికి చెడు మార్గాలు విడిచి ప్రార్థన చేసే కృపను ప్రార్థన చేయంగానే మన ప్రతిఫలం దేవుడు అనుగ్రహించబడును గాక. ఆమేన్. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నీరుకంటి ప్రభు ఫలింప చేయును గాక. ఆమేన్. Praise Lord.